Shivaji టీవీకి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. సిద్ధం సభలో ఏబిఎన్ రిపోర్టర్ కృష్ణపైన వైసీపీ గూండాలు అతి కిరాతకంగా దాడి చేసి హత్యకు పాల్పడ్డారు. ఆరోపించిన నంద్యాల జిల్లా సీనియర్ పాత్రికేయులు గిరిబాబు, పీడీఎస్యు జిల్లా అధ్యక్షుడు ఎస్ఎండి రఫీ. చింతపరు గ్రామంలోని అగ్ని ప్రమాదం బాధితుల్ని ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్న ప్రజలు. ముమ్మిడివరంలోని మత్స్యకారుల సమావేశం తమని రాజకీయాల్లోకి లాగొద్దంటూ విజ్ఞప్తి. సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గంలోని జరిగిన వైఎస్ఆర్సీపీ పార్టీ సిద్ధం సభలోని ఏబిఎన్ ఫోటో అండ్ రిపోర్టర్ కృష్ణపైన వైసీపీ గూండాలు అతి కిరాతకంగా దాడి చేసి హత్యకు పాల్పడ్డారని నంద్యాల జిల్లా సీనియర్ పాత్రికేయులు గిరిబాబు, పీడీఎస్యు జిల్లా అధ్యక్షుడు ఎస్ఎండి రఫీ ఆరోపించారు. మంగళవారం పాత్రికేయుల ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణపైన దాడికి పాల్పడిన వారిని అరెస్ట్ చేసి కఠిన శిక్షలు అమలు చేసి శిక్షించాలని పోలీస్ అధికారులను వారు కోరారు.
నిన్న జరిగిన సిద్ధం బహిరంగ సభలో మామూలుగా జర్నలిస్టులుగా మేము ఫోటోలు కవరేజ్ చేయడానికి కానీ వార్తలు సేకరించడానికి కానీ మేము మామూలుగా ఏ బహిరంగ కార్యక్రమాలకు వెళ్ళడం జరుగుతుంది. అయితే మీరు ఆంధ్రజ్యోతి, మీరు ఆంధ్రజ్యోతి, మీరు ఆంధ్రజ్యోతి అని అడిగి మరి ఆంధ్రజ్యోతి అని నిరు నిర్ధారించుకున్న తర్వాత మనుషులను అతి కిరాతకంగా నిన్న కొట్టిన దెబ్బలు చూస్తే అసలు కృష్ణను ఒక చంపడానికే ప్రయత్నం చేశారు తప్పితే వాళ్ళు కక్ష కట్టుకొని ఆంధ్రజ్యోతిని టార్గెట్ చేసి వాళ్ళను చంపాలని చూసినారు. నిన్న ఈరోజు నిన్న కృష్ణ పైన జరిగిన దాడికి వాళ్ళను మొత్తం ఎవరైతే వైసీపీ గూండాలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళను వెంటనే అరెస్ట్ చేయాలని మా జర్నలిస్టుల సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు నంద్యాల జిల్లా కేంద్రంలో పాత్రికేయులు వామపక్షాల పార్టీ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ఎదురుగా నిరసన ధర్నా చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే జగన్మోహన్ ప్రభుత్వం అధికారం వచ్చి దాదాపు నాలుగు సంవత్సరాలు దాటిపోయింది. రాష్ట్రంలో వ్యక్తిగతంగా ఏబిఎన్ ఛానల్ పైన అలాగనే ఈనాడు పైన వ్యక్తిగతంగా కించపరిచి మాట్లాడకాక నిన్న అనంతపూర్ జిల్లాలో దాడి చేయడం జరిగింది. అలాగనే విజయవాడలో కూడా దాడి జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి సిద్ధం పేరు ఎందుకు పెట్టారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మీరు సిద్ధం పేరు ఒక ఏబిఎన్ ఛానల్ ఈనాడు టార్గెట్ చేసి కొట్టడానికి పెట్టారని చెప్పి ఆరోపణ చేస్తారు. ఏదైతే కృష్ణ పైన దాడి చేశారో వైసీపీ గుండెల్లో తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పి మేము ప్రగతిశీల ప్రజా విద్యార్థి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జగన్మోహన్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పత్రికా స్వేచ్ఛను కాపాడంలో పూర్తిగా వైఫల్యం. ఈరోజు భారత రాజ్యాంగం ప్రకారం రాష్ట్ర అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తుంది, లేకుంటే జగన్మోహన్ ప్రకారం జగన్ రాజ్యం నడుస్తుందని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. తక్షణమే ఎవరైతే కృష్ణ పైన దాడి చేశారో వాళ్ళు అరెస్ట్ చేయకపోతే రాబోయే రోజుల్లో పీడిఎస్ మరియు ఇతర వామపక్ష పార్టీ.
చింతపరు గ్రామానికి చెందిన జోనగిరి ఏడుకొండలు వెంకటేశ్వరరావు గర్ల గేదెలపాక పంతొమ్మిది తేదీ సోమవారం రాత్రి సమయంలోని అగ్ని ప్రమాదానికి దగ్ధమై ఒక గేదె అక్కడికక్కడే మరణించింది. నాలుగు గేదెలు తీవ్ర గాయాలు పాలయ్యాయి. నాలుగు గేదెలు ఒక గేదెకి అగ్ని ప్రమాదానికి కళ్ళు పేలిపోయిన పరిస్థితి. ఒకటి ఆవు దూడ, ఒక గేదె దూడ కూడా గాయాలు పాలయ్యాయి. కాలిన గాయాలతోని అల్లాడుతున్న మూగజీవులు మనోవేదంతో ఉన్న పాడి రైతును ఆదుకోవాలి అంటూ గ్రామస్తులు కోరుతున్నారు.
వచ్చేటప్పటికన్నా గేదెలు ఇంకా రెండేమో తెంపుకుని బయటికి వెళ్ళిపోయి, రెండు పాకలు ఉండిపోయింది, ఒకటి చచ్చిపోయింది. మొత్తం ఒళ్ళుకిల్లు మొత్తం కాలిపోయింది.
ఎన్ని గేదెలు?
ఇదిగోండి, రెండు గేదెలు కాలిపోయి మొత్తం మూడు గేదెలు అంటే ఒక గేదె చచ్చిపోయింది.
మరి ఎలాగ అంటుకున్నది అనేది మాకైతే అనుమానాస్పదంగా ఉంది. మరి ఆ మూగజీవాలు మరి అలాగా చేస్తామంటే ఏంటనేది నాకు చాలా బాధగానే ఉంది. కొంచెం ఏమన్నా ప్రభుత్వం ఏమన్నా ఆదుకుంటే బాగుంటుంది. మేము బతికేదే వీటి మీద.
ఇది చింతపర్రు గ్రామం. నా పేరు కూర్మా మురళి. ఈ గ్రామంలో, చింతపర్రు గ్రామంలో జరిగినటువంటి సన్నివేశం చాలా బాధాకరమైనటువంటిది. భువనగిరి ఏడుకొండలు, భువనగిరి ఏడు వెంకటేశ్వర్లు అనేటటువంటి వారు ఈ మూగజీవాల మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. అనుమానాస్పద సంఘటనగా ఈ యొక్క గేదెల పాక అంటుకోవటం వల్ల ఒక గేది వెంటనే చనిపోవడం జరిగింది. మూడు గేదెలు అయితే కనుక పూర్తిగా కాలిపోవడం జరిగింది. అలాగే ఆవు దూడ కూడా కాలిపోవడం జరిగింది. వీటిని చూసి మా మనసు చలించిపోయి మేము ఏం చేయాలో లేనటువంటి పరిస్థితిలో ఉన్నాం. వాళ్ళని ఆదుకునేటటువంటి నాదుడు ఎవరైనా ఉంటే ఇమీడియట్లీ డిపార్ట్మెంటల్గా కానీ, అగ్నిమాపక కేంద్రం వారుగా కానీ, లేదంటే కనుక ప్ర ఏలినటువంటి ప్రభుత్వం వారు ఆ కుటుంబాన్ని ఆదుకుని వాళ్ళ యొక్క మనోవేదన తీర్చాలనేటటువంటి బాధతోటి మీ అందరినీ కూడా ఈ యొక్క విషయం గురించి మీకు తెలియపరుస్తూ వాళ్ళని ఆదుకుంటారనేటటువంటి ఆశయంతో మిమ్మల్ని ఆశిస్తున్నాం. దయవుంచి పెద్ద మనసుతోటి ఒక రైతు కష్టపడి మూడు వందల అరవై రోజులు కూడా కష్టపడి జీవనం సాగిస్తూ ఉంటాడు. కానీ ఈ వర్షాలు వాటి వల్ల ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఈ పాడి పరిశ్రమ మీద ఆధారపడి బతికినటువంటి వాళ్ళు గేదెలు ఈ విధంగా జరిగితే ముందు ముందు రైతులు అనేటటువంటి వారు ఏ విధంగా బ్రతకాలి, అసలు పాడి పరిశ్రమ చేయొచ్చా చేయకూడదా అనేటటువంటి వేదనలో ఉన్నారు. దయవుంచి ఈ ఏలినటువంటి వారు దీని మీద రాష్ట్ర ప్రభుత్వం వారు, కేంద్ర ప్రభుత్వం వారు కూడా దర్యాప్తు జరిపి ఇక్కడ ఉన్నటువంటి విషయాన్ని పరిగణలోకి తీసుకుని మీరు న్యాయం చేస్తారని నేను మరీ మరీ.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం మండలంలోని ఈరోజు స్థానిక వ్యవసాయ మార్కెట్ కమిటీలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మత్స్యకారులు రంగావారు ఈ సందర్భంగా మాట్లాడారు. ఇటీవల కులం పేరుతోని అనుచిత వ్యాఖ్యలు చేసిన కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మత్స్యకార కులంపైన మాట్లాడిన పదాలు వెంటనే వెనక్కి తీసుకోవాలని, మత్స్యకారుల ఓట్లతో గెలుపొందిన నువ్వు కుల దూషణ చేయడం సరికాదని, నీకు రానున్న ఎన్నికల్లో ద్వారపూడిని గద్దె దింపుతామంటూ తస్మా జాగ్రత్త అని, మీ నాయకుల మధ్య ఏమైనా ఉంటే మీ రెండు పార్టీలు తేల్చుకోవాలి, కులాన్ని చిచ్చుపెట్టేలా మాట్లాడితే తగదు అని వారు ఈ సందర్భంగా హెచ్చరించారు.
అగ్నికుల క్షత్రియ జాతి ఓట్లు ఎత్తేనే చంద్రశేఖర్ రెడ్డి గారు మరి అక్కడ ఎమ్మెల్యే అవడం జరిగింది. మరి అందుకని ఆయన మాట మాట్లాడిన మాట చాలా తప్పు. ఎందుకంటే అది తప్పనిసరిగా ఆయన వెనక్కి తీసుకోవాలి ఖచ్చితంగా. మరి దానికి వెనక్కి తీసుకోకపోతే రాబో కాలంలో అగ్నికుల క్షత్రియుల నుంచి మరి ఆయనకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురవుతాయి. మరి దయచేసి మీరు అన్న మాట అగ్నికుల క్షత్రియుల కులం అందరూ కూడా తీవ్రంగా ఈ సందర్భంగా ఖండించడం జరుగుతుంది.
చెప్తారు స్టార్ట్లో చెప్పారు. ఈరోజు ఈ పత్రికా సమావేశానికి మీడియా మిత్రులకి, రాష్ట్ర అగ్నికుల క్షత్రియ అందరికి కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, కాకినాడ టౌన్ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి గారు మీ జాతి మీ జాతి కోటి రూపాయలు ఇస్తే పది రూపాయలు పది కోట్లు చెప్పుకునే జాతి అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఆయన జాతి గురించి మాట్లాడే ముందర వ్యక్తిగతంగా ఉంటే కొండబాబు గారికి మాజీ ఎమ్మెల్యేకి వీళ్ళకి వ్యక్తిగతంగా ఉంటే వాళ్ళిద్దరూ మాట్లాడకూడదు తప్ప, నువ్వేళ నాలుగు కోట్లు ఇచ్చి నేను సొంత డబ్బులు ఖర్చు పెట్టానని చెప్పేసి చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్తున్నారు. అతనికి తెలుసో తెలీదో పద్నాలుగు వందల కో పద్నాలుగు వందల డెబ్బై ఐదు ఎకరాలు మల్లాడి సత్యనారాయణ గారు ఈ అగ్నికుల క్షత్రియులకు సంబంధించిన వ్యక్తే విద్యా విద్యాదాతగా ఉండి ఈనాడు బి నడిబొడ్డులోనే ఉన్నాడు. అది మీకు తెలుసో తెలీదో ఈ అగ్నికుల క్షత్రియుడు ఎప్పుడు కూడా చెప్పుకోలేదు, అలాగా నేను ఇంత పెట్టానని కూడా చెప్పలేదు. రెండోది, అలాగే పద్నాలుగు వందల డెబ్బై ఐదు ఎకరాలు కుప్పలత కృష్ణమ్మ గారు అంతర్వేది దేవస్థానం నిర్మాణించిన ఈ అగ్నికుల క్షత్రియుడే. అలాగే వాడపల్లి దేవస్థానం కూడా ఈ అగ్నికుల క్షత్రియుడే. మేము ఎప్పుడూ మీకులాగా నాలుగు కోట్లు పెట్టాం, నలభై కోట్లు పెట్టామని ఎప్పుడు చెప్పలేదు. మీరు రాజకీయంగా వ్యక్తిగతంగా ఏదైనా ఉంటే కొండబాబు మీరు చూసుకోండి తప్ప, కానీ ఎప్పుడైనా సరే ఈ జాతికి కించపరిచే మాటల పరిస్థితే రేపొద్దున తగిన గుణపాఠం చెబుతామని చెప్పేసి ఈ పత్రిక ముఖంగా చెప్పడం జరుగుతుంది. దీన్ని ఖండించ దీన్ని మీరు ఉపసంహరించుకోకపోతే మాత్రం తీవ్ర పరిణామాలు కూడా ఎదుర్కొంటారని చెప్పేసి ఈ సభా వేదిక ముఖంగా మీ
రాష్ట్ర అభివృద్ధిపైన సీఎం జగన్ బహిరంగ చర్చకు రావాలి అంటూ చంద్రబాబు చేసిన ఛాలెంజ్ని మాజీ మంత్రి కొడాలి నాని కౌంటర్ ఇచ్చారు. అసెంబ్లీలో చర్చకు అవకాశమున్నా పారిపోయిన చంద్రబాబు చేతకాక ఎక్స్లో ఛాలెంజ్లా అంటూ విమర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం జగన్ చాలా స్పష్టంగా ఎన్నికలకు వెళ్తున్నారు. మీ కుటుంబంలోని మంచి జరిగితే తనకు ఓటు వేసి మరో అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నారు. పద్నాలుగేళ్లు సీఎంగా చంద్రబాబు అమలు చేసిన ఓ పథకం లేదా రాష్ట్రంలోని అభివృద్ధికి చేసిన కార్యక్రమాలు చెప్పాలి అంటూ జగన్ ప్రశ్నిస్తున్నారు. అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేని చంద్రబాబు బహిరంగ చర్చకు సిద్ధమా అంటూ ఎక్స్లోని ఛాలెంజ్లు చేస్తున్నాడు. ఆ పార్టీని పార్లమెంటు, రాజ్యసభ, అసెంబ్లీ, శాసన మండలిలోని ఎంతమంది ఉన్నారో గుర్తించి ఛాలెంజ్లు చేయాలి అని అన్నారు.
నాకు మీరు ఓటేయాలంటే నేను మీ కుటుంబాలకి మీ ప్రాంతాలకి మంచి చేశానని కనుక భావిస్తే నాకు ఓటు వేయండి, లేకపోతే ఓటు కూడా వేయొద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పబ్లిక్ మీటింగ్లోనూ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఆ సందర్భంగా ఈ ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు చేయలేకపోయినది జగన్మోహన్ రెడ్డి గారు చేసింది. సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, నాడు నేడులో స్కూళ్ళు రూపురేఖలు మార్చింది కావచ్చు, లేకపోతే కొత్తగా తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలు కావచ్చు, ఫిషింగ్ జెట్టీలు కావచ్చు, లేకపోతే కొత్తగా కట్టేటువంటి హార్బర్స్ కావచ్చు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేశాము. నాకు ఇంకొకసారి అవకాశం ఇస్తే ఇంకా గొప్పగా చేస్తాను. కాబట్టి నేను మీ కుటుంబాలకు మంచి జరిగితే నాకు ఓటేయండి. ఆరోగ్యశ్రీ కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, అమ్మఒడి కావచ్చు, ఇవన్నీ ఆసరా కావచ్చు, విద్యా దీవెన, ఇటువంటి సంక్షేమ కార్యక్రమాలు కూడా ఇచ్చామని చెప్పి చెప్తున్నారు. దానికి ఈ పనికి మాలినటువంటి చంద్రబాబు నాయుడిని అడుగుతున్నాడు, పద్నాలుగు సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రిగా చేశావు, నువ్వంటూ ఈ రాష్ట్ర ప్రజలకి చేసినటువంటి ఒక పథకం పేరు కానీ, ఈ రాష్ట్రంలో నువ్వు చేసినటువంటి ల్యాండ్ మార్క్ డెవలప్మెంట్ గురించి కానీ నువ్వు ఏం చేసావో చెప్పమంటే ఈ చవట, ఈ దద్దమ్మ, ఈ చంద్రబాబు నాయుడు దానికి సమాధానం చెప్పకుండా మన ఇద్దరం కూర్చుని మాట్లాడుకుందాం, నువ్వేం చేసావో నేనేం చేసుకుందాం, బహిరంగ చర్చకు సిద్ధమా అంటాడు. చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ సభకి, బహిరంగ చర్చకి గనక కూర్చునే పరిస్థితి ఉంటే ఇటు పక్కన మేము, అటు పక్కన చంద్రబాబు తరఫున తెలుగుదేశం వాళ్ళు వస్తారు. అసలు బహిరంగ చర్చ ఒక ఇద్దరు పెద్ద నాయకుల మధ్య జరిగేటువంటి అవకాశం ఉంటుందా? ఇది భారతదేశంలో ఎక్కడైనా జరిగిందా? ఇప్పుడు మేమేం చేసామో ప్రజలకు చెబుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు మీ నా పరిపాలన బాగుందంటే నాకు ఓటేయమని చెప్పి చెబుతున్నాడు. నువ్వు కూడా దమ్ముంటే, నువ్వు మగాడివి అయితే, నువ్వు పద్నాలుగేళ్ళు నువ్వేమైనా చేసి ఉంటే నేను ఈ రకంగా ఈ కార్యక్రమాలు చేశాను, ఈ నా ల్యాండ్ మార్కులు, నాకు ఓటేయండి, నాకు ఎందుకు ఓటేయరని చెప్పి ప్రజలను అడుగు. నువ్వు ప్రజలు కదా న్యాయ నిర్ణేతలు, మీ ఇద్దరు మాట్లాడుకుని ఎవరు సీఎంగా ఉండాలి మీ ఇద్దరు డిసైడ్ చేసుకునేది కాదు కదా ఇది అని ఒక ఎక్స్, ఎక్స్ అంటే మాజీ, ఈయన కోసం ఆ ట్విట్టర్ పేరు కూడా మార్చినట్టున్నారు ఎక్స్ అని. ఆ ఎక్స్లో ఈయన ఛాలెంజ్ చేస్తాడు. ఎవడికి చేయాలి ఎక్స్లో ఛాలెంజ్ చేస్తే? ఎక్స్కి ఎవరికైనా చేయాలి. ఈ రాష్ట్రంలో ఎక్స్ ఎవడున్నాడు? కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఉన్నాడు ఖాళీగా. వాళ్ళిద్దరూ చేసుకుంటే ప్రాబ్లం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలకి ఎన్నుకుంటే ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన పనిచేశాడు. ఆయన ఏం పని చేశాడు ఏంటి ప్రజలకు తెలుపుతారు. వాళ్ళు సాటిస్ఫై అయ్యి జగన్మోహన్ రెడ్డి గారు మాకు మంచి చేశాడంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తారు. మధ్యలో ఈడెవడో పొకోడి గాడు, ఈడితో చర్చ ఏంటి, ఈడితో కూర్చుని.
ఆంధ్ర రాష్ట్రానికి ఇరవై ఇరవై నాలుగు సంవత్సరంలో తిరిగి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రజలందరూ ఆశీర్వదించి గెలిపించాలి అంటూ వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర ప్రచార కమిటీ సభ్యులు పెనుమత్స శ్రీనివాసరాజు ప్రజలందరికీ విజ్ఞప్తి చేశారు. పెందుర్తిలోని ఆయన ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ప్రజలందరికీ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి పనులు చేపట్టడంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిరంతరం ఎంతో కృషి చేశారని చెప్పారు. అభివృద్ధి పనులు చేపట్టడంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిరంతరం ఎంతో కృషి చేశారని పిలుపునిచ్చారు. పార్టీలకు అతీతంగా అవినీతి లేకుండా, ప్రజాప్రతినిధులు, అధికారులు సిఫార్సు లేకుండా ప్రజా సంక్షేమ కార్యక్రమాలు నేరుగా ప్రజలకు అందించగలుగుతున్నారని చెప్పారు.
రాష్ట్ర ప్రచార కమిటీ మెంబర్ని. మరి ఈరోజు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఇట్లన్నింటిలో కూడా పెట్టుకుని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కానీ రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో జరిగినటువంటి ఎలక్షన్స్లో నూట డెబ్బై ఐదు సీట్లు నూట డెబ్బై ఐదు సీట్లు వైఎస్ఆర్సీపీ గెలుచుకుని వైఎస్ రాజ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రమాణ స్వీకారం చేస్తారు.
రెండు వేల.
ఈ ఇప్పుడు దాకా జరిగిన పరిపాలన కన్నా రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇంకా అద్భుతమైన పరిపాలన ఆయన చేతుల మీదుగా అందించి పేదవాడు అందేయడం లేకుండా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చెంది చేసి అనేక పరిశ్రమలు తీసుకొచ్చి నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇప్పిస్తూ నిరుద్యోగ సమస్య లేకుండా తీరుస్తూ ప్రపంచంలోనే ఆంధ్ర రాష్ట్రం నిలబడే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర పరిపాలన తీసుకొస్తారని చెప్పేసి నేను మీ అందరికి కూడా మనవి చేస్తున్నాను. అదే జరుగుతుంది, అందరూ కూడా గుర్తించాలి. మాడ మాట తప్ప మడమ తిప్పనున్న అటువంటి కుటుంబం వైఎస్ రాజశేఖర గారి కుటుంబం. ఆ కుటుంబంలోంచి వచ్చిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఏదైతే నవరత్న ప్రవేశపెట్టారో ఆ విధంగా అధికారంలోకి వచ్చిన కాడి నుంచి ఈ రోజు వరకు కూడా మరి కరోనా టైంలో కూడా ఏ పథకాన్ని కూడా ఆపుకోకుండా అందరికీ కూడా అందించినటువంటి నాయకుడు ఎవరంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారే. అది అందరూ కూడా గుర్తించాలి. మరి ఈ రోజుని వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత కరోనాలో చూసాం మనం ఎంత సర్వీస్ చేశారో. ఈవేళ కూడా ఒకటో తారీఖు వచ్చిందంటే తెల్లవారుజామున ఐదు గంటల నుంచే వాళ్ళు ప్రతి డోర్ టు డోర్ తట్టి వాళ్ళే వెళ్ళి అక్కడ పెన్షన్లు ఇవ్వడం కానీ, లేకపోతే మీకు రేషన్ అందించడంలో కానివ్వండి, రైతు భరోసా కేంద్రాల్లో రైతులకి మేలు చేయడం కానివ్వండి, సచివాలయాలు ప్రతి సచివాలయ పంచాయతీలో కూడా సచివాలయాలు ఏర్పాటు చేసి, అలాగే ప్రతి పంచాయతీ హెడ్ క్వార్టర్స్లో కూడాను ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రతి ఇంటికి కూడాను వైద్యులు వెళ్ళి వైద్యం అందించే పరిస్థితి తీసుకొచ్చారు. ఈవేళ ఆరోగ్యశ్రీని ఒకసారి లెక్కేసి చూడండి మీరు. మరి ఈరోజు
కూరగాయ మొక్కలకు అంట్లు కట్టే కార్యక్రమానికి గాను తరలిరండి అని గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం అధ్యక్షులు దాట్ల సుబ్రహ్మణ్య వర్మ పిలుపునిచ్చారు. శివాజీపాలెంలోని గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం కార్యాలయంలో ఆయన ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడారు. ఈ నెల ఇరవై ఐదో తేదీ ఉదయం పది గంటల నుంచి సింహాచలం గోశాలలో జైలు రోడ్లోని శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించినట్లుగా తెలిపారు. ప్రధానంగా ఇంటి వద్ద కూరగాయల పంటలు పండించే వారికి నిపుణులతో శిక్షణ ఇస్తున్నామని, ఇది వారికి బాగా ఉపయోగపడుతుందని హితవు పలికారు. ఈ కార్యక్రమంలోని గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవీ రత్నం తదితరులు పాల్గొని మాట్లాడారు.
శిక్షణా తరగతులు నిర్వహిస్తుంది. ముఖ్యంగా దీంట్లో ఏంటంటే బయట మీరు మార్కెట్లో దొరికే కూరగాయలు రసాయనాలతో కూడిన కూరగాయలు రాత్రిపూట రసాయనాలు చల్లేసి, ముందు రోజు రసాయనాలు చల్లేసి మార్కెట్లోకి తీసుకొచ్చేసి దాన్ని అమ్మటం జరుగుతుంది. ఇలాంటివి తినటం వల్ల ఆరోగ్యాలు పాడవటం తప్ప వేరే మార్గం ఏం లేదు. అందుకని ఇంటి దగ్గర ప్రతి వాళ్ళు కూరగాయలు పండించుకునే కార్యక్రమాన్ని ఎవరి వాళ్ళుగా ఇనిషియేట్ తీసుకొని చేసుకోవడం వల్ల ఆరోగ్యం పెంపొందిస్తుంది. మంచి రకమైన కూరగాయలు కూడా మీకు అందుబాటులోకి వస్తానికి అవకాశం ఉంది. అందువల్ల ఏంటంటే ఎవరింటి దగ్గర వాళ్ళు కూరగాయలు పెంచుకొని, అలాగే ఇప్పుడు ఇదివరకులాగా విత్తనాలు అన్నీ చేసి అవి పెరిగి పెద్ద అయ్యి మీకు ఈల్డ్ ఇచ్చే కార్యక్రమం కాకుండా సులభ పద్ధతుల్లో అంటుకట్టడం ద్వారా వంకాయ కానీ, లేకపోతే టమాటా కానీ, లేకపోతే బెండకాయలు కానీ పెరినియల్ పద్ధతులు అంటే మీకు ఒక మూడు నాలుగు ఐదు సంవత్సరాలు ఇదే చెట్టు నుంచి కంటిన్యూస్గా మీకు కావాల్సినంత కూరగాయలు రావడానికి అవకాశం ఉంది. అది కూడా క్రిమి సంహారక మందులు ఇవేమి లేకుండా న్యాచురల్గా పండించిన కూరగాయలు మీ ఇంట్లోనే మీరు పండించుకొని మీరు తినడం వల్ల మీ యొక్క ఆరోగ్యం పెంపొందుతుంది, పర్యావరణం బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి
గోదావరి ప్రకృతి రైతుల సంఘం ఇరవై ఐదు ఆదివారం సింహాచలం గోశాలలో మొక్కలకు అంటుకట్టే కార్యక్రమం శిక్షణా తరగతులు నిర్వహించ తలపెట్టాం. ఇంటి దగ్గర టెర్రస్ మీద కాయగూర మొక్కలు అన్నీ పండించే అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలోని ఛత్రపతి శివాజీ జయంతిని సమరసతన సేవా ఫౌండేషన్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని గొల్లగూడెం సెంటర్ నుంచి పోలీస్ ఐలాండ్ వరకు శోభాయాత్రను నిర్వహించారు. బీజేపీ తాడేపల్లిగూడెం నియోజకవర్గ కన్వీనర్ ఈతకోట తాతాజీ, జిల్లా ఉపాధ్యక్షులు నరిసె సోమేశ్వరరావు, పసుపులేటి వెంకటరామారావు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోట రాంబాబు, ఎంబీవీపీ నాయకులు, కళాశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అన్నం సతీష్ ప్రభాకర్ బాపట్ల స్థానిక శాసనసభ్యులు కోన రఘుపతి పైన మీడియా సమావేశంలో విరుచుకుపడ్డారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేను ఇదివరకు ఎమ్మెల్యే కోన రఘుపతి పైన పలు ఆరోపణలు చేశాను. వాటిపైన ఎమ్మెల్యే ఎటువంటి వివరణ ఇవ్వలేదంటే అవన్నీ చేసినట్లు ఒప్పుకున్నట్లే. బాపట్ల పట్టణంలోని యువత గంజాయి సేవించి గొడవలు అల్లర్లు చేస్తూ ఉంటే పట్టించుకోవడం లేదని ఆరోపించారు. అధికార పార్టీ నాయకుల చేతే గంజాయి అమ్మిస్తున్న ఘనుడు కోన రఘుపతి అని, బాపట్ల పట్టణంలో యువత గంజాయి సేవించి గొడవలు అల్లర్లు చేస్తూ ఉంటే పట్టించుకోవడం లేదని అన్నారు. అధికార పార్టీ నాయకుల చేత గంజాయి అమ్మిస్తున్న ఘనుడు కోన రఘుపతి అన్నారు. అసెంట్ భూములను త్రవ్వి అక్రమంగా ఇసుక తరలించి కోట్ల రూపాయలు గడించాడని ఆవేదన వ్యక్తం చేశారు.
అండి మొత్తం ఛేదించేసేసామని చెప్తారు. అసలు అది కూడా జరగల. ఆ ఏముందిలే వరకు అంటూ ఉంటారు జనాలు, వినేవాళ్ళు వింటూ ఉంటారు, ఏముంటుంది అనుకుని అసలు ఏం వదిలిపెట్టారు మున్సిపాలిటీలో. మున్సిపాలిటీ నాకు ఎవరో చెప్పారు, కాలువలో సైడ్ కాలువలో పేరుకుపోయిన మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి మొత్తం తీసి కాలువ పక్కన పోసుకుంటే ఓ బజారు మొత్తం కలిపితే ఒక ట్రాక్టర్ అయిద్దంట. ఆ ట్రాక్టర్ కూడా మూడు వేలకి అమ్మాయి. మీ పెదనాన్న ఉన్నారు, పెద్ద ఆయన ఉన్నారు, ప్రభాకర్ గారు మొట్టమొదటి కొడుకు కోనా గోవిందరావు గారు ఉన్నారు. ఆయన అడగాల, అన్నం సతీష్ వాళ్ళ నాన్నగారు ఎవరో, ఆయనకి మనకున్నటువంటి సంబంధం ఏంటి, కోనా ప్రభాకర్ రావు గారికి ఆ కుటుంబానికి ఉన్న సంబంధం ఏంటి, నీకు ఆయనకున్న సంబంధం ఏంటి, ఆయన మనకేమన్నా చేశాడా, అసలు ఆయన ఏమన్నా మనకేమన్నా చేశాడా అని అడిగితే గోవిందరావు గారు చెప్పగలుగుతారో, కళ్ళ మన నీళ్లు నీళ్లు పెట్టుకుంటారో. ఆయన అడిగితే చెప్తాడు, మీ పెదనాన్న అడిగితే చెప్తాడు. లేదా మీ బాబాయ్ చెప్పాడని, లేదా మీ బాబాయ్ ఏదో ఇక్కడ గెలిపించేసానంటే అది కరెక్ట్ కాదు. వాస్తవాలు తెలుసుకో, మాట్లాడు. లేదో లేదు నేను నా వైపు నుంచి ఏదైనా తప్పు ఉంది ఎత్తి చూపించు, నువ్వు ఈ తప్పు చేస్తున్నావు, ఇది ఉంది, ఇలా ఉంది, ఇలా ఉంది అడుగు, నేను దానికి సమాధానం చెప్తాను. నేను నేను ఎలిగేషన్స్ చేస్తే ఆ ఎలిగేషన్స్ నువ్వు సమాధానాలు చెప్పకుండా ఏదేదేదేదో మాట్లాడితే అది కరెక్ట్ కాదు. జనాలు ఏదో మభ్య పెట్టి మళ్ళీ.
సైకిల్ను జనం ఎప్పుడో మూలన పడేశారని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ అన్నారు. సర్వజన సమ్మేళన యాత్రలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో నందమూరు గ్రామంలోని ఆయన పర్యటించారు. జగన్ను చర్చకు రావాలంటూ సవాల్ చేసే స్థాయి చంద్రబాబుకు లేదని ఆయన దుయ్యబట్టారు. డబ్బులు ఇచ్చినా సభకు జనం రాకపోవడంతో చంద్రబాబు మతి భ్రమించి అసహనంతో ఏదేదో మాట్లాడుతున్నారని విమర్శించారు. కార్యక్రమంలో market committee chairman Muppidi Sampath Kumar, party నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడికి మతి భ్రమించింది. అతను ఏం మాట్లాడుతున్నాడో, అతని అసహనం అంతా కూడా అతని మీటింగుల్లో జనం రాక, డబ్బులు ఇచ్చినా కూడా జనం రావట్లేదన్న దుగ్ధ, కడుపులో కడుపు మంట బయటికి వెలగెక్కేస్తా ఉన్నాడు. ఇవాళ ఫ్యాన్ రెక్కలు విడిపోతే లేకపోతే సైకిల్, అసలు ప్రజలకి ఒక నిజంగా ఎవరింట్లో అయినా ఒక ఫ్యాను ఆగిపోయింది, ఒక్క అరగంట కూడా లేట్ చేయకుండా ఫ్యాన్ రిపేర్ చేసుకుని మళ్ళీ ఫ్యాన్ తిరిగితేనే అమ్మయ్య అంటాడు. ఇవాళ సైకిలు పాడైందనుకో, అసలు సైకిలే తీసుకెళ్ళి మూలా మూలాడేశారు. ఇంకా దాన్ని పాడవటే తీసేస్తే తీసుకెళ్ళి ఈ రోజు వీళ్ళు వస్తారు సామాను కొనేవాళ్ళు, ఓ పదో పదిహేనో ఇరవయో పాతికో ఇస్తారు. ఆ స్థాయికి వెళ్ళిపోయావు నువ్వు. నువ్వు ఇవాళ అభివృద్ధి మీద చర్చిద్దామంటే అసలు నీ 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 స్టేటస్, నీ ప్రజల్లో నీకున్న పలుకుబడి, నిన్ను ప్రజలు ఏ రకంగా నువ్వు ప్రజలు చేసిన మోసానికి పూర్తిగా నువ్వు దిగజారిపోయి ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని దుర్వినియోగం చేసి విచ్చలవిడి అవినీతి చేసి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు గాలికి వదిలేసి పరిపాలన భ్రష్టు పట్టించి కేవలం నీవు నువ్వు నీకు నీ వంది మాగదులు నీ మనుషులు అన్న వాళ్ళందరికీ వేల లక్షల కోట్లు దోచిపెట్టేసి ఇవాళ ఏదో రెండు రెండు పేపర్లను నాలుగు ఛానళ్ళను అడ్డం పెట్టుకుని నువ్వు ఏదో పొగిడించుకుని గాలి కొట్టించుకుంటే నమ్మేసే అంత అమాయకులు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కాదు. ఇంకా ఒక కొనవపుడితో ఉన్నట్టుగా కనపడుతున్నాం. రెండు వేల ఇరవై నాలుగులో అది కూడా పూర్తిగా ఆగిపోద్ది. అప్పటి వరకు నువ్వు ఇలాగా ఏదో ఒక నేను ఉన్నానని చెప్పుకోవటానికి పనిచేస్తే తప్ప నీ సవాళ్ళు నీ సవాళ్ళకి ప్రజలు ఒకటే సమాధానం చెప్తారు, నీకు మళ్ళీ మళ్ళీ బుద్ధి చెప్తామని చెప్తారు. అంతేగాని నువ్వు ఏం చేసావు కాబట్టి నీకు నేను నువ్వు సవాళ్ళకి నిలబడగలుగుతావు? నువ్వు ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలకి ఇవన్నీ అమలు చేసావన్నా చెప్పడానికి సవాలు నువ్వు సిద్ధపడతావా? అంతెందుకు, నా పరిపాలన చూసి నా పరిపాలన నచ్చితే, నా పరిపాలనలో ప్రతి ఇంటికి న్యాయం జరిగితే నాకు ఓటేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నారు. నీకు ఆ దమ్ము ధైర్యం ఉందా? నా ఐదేళ్ళ పరిపాలన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు.
రామచంద్రపురం మండలంలోని వెల్ల జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ఎనిమిదో తరగతి చదువుతున్న వెల్ల స్థావరానికి చెందిన అల్లం నిరంజన్ కుమార్ కు గత నెలలోని అనారోగ్యానికి గురై చికిత్స నిమిత్తం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలోకి చేరాడు.
అక్కడ తగ్గకపోవడంతో కాకినాడలో సిద్ధార్థ ఆసుపత్రిలో చేరాడు. అక్కడ దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు ఖర్చైనప్పటికీ కూడా చివరకు క్యాన్సర్ వ్యాధి అని తేలడంతో అనకాపల్లి దగ్గరలో అగ్నంపూడిలోని టాటా క్యాన్సర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ప్రస్తుతం వెంటిలేటర్లపైన బాధపడుతున్నాడు. వాడి తల్లిదండ్రుల ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రంగా ఉండటంతో వాట్సాప్ గ్రూపుల ద్వారా ఆర్థిక సహాయాన్ని అభ్యర్థించారు. అది తెలుసుకున్న ఉపాధ్యాయులు, విద్యార్థులు, గ్రామస్తులు ఇతర సంస్థల సహకారంతో ఒక లక్ష పదిహేను వేల రూపాయలు జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిరంజన్ కుమార్ బంధువులకు ఆర్థిక సాయాన్ని అందజేశారు. సహాయం అందజేసిన వారందరికీ నిరంజన్ కుమార్ బంధువులు ధన్యవాదాలు తెలియజేశారు. తదుపరి వైద్య ఖర్చుల నిమిత్తం ఆర్థిక సహాయాన్ని అందించే దాతలు ఎవరైనా అల్లం రవికుమార్ తండ్రి PhonePe number six three double zero double three six three two ఫైవ్కు అందించాలని వారు కోరుతున్నారు.
మరి పాకలపాటి శ్రీనివాసరావు గారు. అందరికీ నమస్కారం అండి. మాది వెల్ల ఉన్నత పాఠశాల అండి. మా పాఠశాలలో చదువుతున్న విద్యార్థి అల్లం నిరంజన్ అనే విద్యార్థికి మరి క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నాడు. మరి ఆ విద్యార్థి తల్లిదండ్రులు అంతా ధనికులైతే కాదు, పేదవాళ్ళు. మరి ఆ ఆ విద్యార్థికి చాలా ప్రయత్నాలు చేసి వాళ్ళు ఆసుపత్రులు చాలా ఆసుపత్రులు తిప్పి తిప్పి చివరికి మరి వైజాగ్లో ఉన్న హోమియో బాబా హాస్పిటల్లో జాయిన్ చేశారు. అక్కడ కూడా వాళ్ళకి పేదవాళ్ళు కాబట్టి వాళ్ళకి స సరిగా డబ్బులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు, ఆర్థికపరమైన ఇబ్బంది పడుతున్నారు. మరి ఆ విషయం మాకు తెలిసి మా పాఠశాల వెల్ల పాఠశాల ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు, అదేవిధంగా వెల్ల గ్రామస్తులు, అదేవిధంగా రామచంద్రపురం సిబిఎం చర్చ్ వాళ్ళు అందరూ కలిపి లక్ష టీచర్స్ అందరూ కలిపి దాదాపు లక్షా పదిహేను వేల రూపాయలు మరి పోగు చేసి వాళ్ళ పెద్దనాన్నగారైన అల్లం పేరు రవికుమార్ గారికి అందజేయడం జరిగింది. అదేవిధంగా మరి ఎవరైనా మిగతా వాళ్ళు కూడా మీకు తోచిన విధంగా సహాయం చేసి ఆ అబ్బాయిని ఆ ప్రాణగండం నుంచి రక్షిస్తారని ఆ దేవుణ్ణి మనసారా కోరుకున్నాం. మీకు తోచిన విధంగా మీరందరూ కూడా ఆ అబ్బాయికి మరి ఫోన్పే ద్వారా కానీ ఫోన్పే ద్వారా మీకు తోచిన సహాయం చేసి మరి ఆ అబ్బాయిని కాపాడాల్సి కోరుతున్నామండి. ఆ అబ్బాయి PhonePe number six three double zero double three six three two five. మళ్ళీ చెప్తాను, ఆ అబ్బాయి PhonePe number six three double zero double three six three two five. మరి ఆ నెంబర్కి ఫోన్పే ద్వారా మీరు హితోధికంగా ఆర్థిక సహాయం అందజేసి ఆ అబ్బాయి ప్రాణాలని కాపాడవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఇదంతా కూడా మరి మీరందరూ మనసారా ఆ అబ్బాయి కోలుకోవాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.